Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
సినిమా ఎట్లా అనిపించింది?
బాగుందన్న, సూపర్ హిట్.
trivikram గారి డైరెక్షన్ ఎట్లా అనిపించింది?
trivikram మార్క్ అయితే కొంచెం కనబడింది.
ఓకే బ్రో అనుకున్నా.
మహేష్ బాబు గారు యాక్టింగ్ ఎట్లా అనిపించింది?
Super bro.
Bro, cinema ఎట్లా అనిపించింది?
Okay bro, average.
Bro, cinema ఎట్లా అనిపించింది?
బాగుంది.
బాగుంది. సినిమా ఎట్లా అనిపించింది?
మహేష్ బాబు కోసం వచ్చాం, బాగా అనిపించింది చాలు.
బాగా అనిపించింది. సినిమా ఎట్లా అనిపించింది?
మహేష్ బాబు కోసమే వచ్చాం, బాగానే చేశాడు. ఓకే.
trivikram గారి డైరెక్షన్ ఎట్లా అనిపించింది?
యావరేజ్.
యావరేజ్. భయ సినిమా ఎట్లా అనిపించింది?
Super hit.
Overall performance ఎట్లా అనిపించింది మహేష్ బాబు గారు?
అదిరిపోయింది అంతే. మాస్ ఎలిమెంట్స్ చంపేశాడు.
అన్న, సినిమా ఎట్లా?
బాగుంది, చాలా బాగుంది.
బాబు గారు యాక్టింగ్ ఎట్లా అనిపించింది ఓవరాల్?
మంచిగా ఉంది అన్న.
సాంగ్స్ ఎట్లా ఉంది?
సాంగ్స్ బాగున్నాయి, బాగున్నాయి.
డైరెక్షన్ ఎట్లా అనిపించింది trivikram?
యాక్షన్ బాగానే ఉంది.
కుర్చీ మడత పెడితే కొడితే బ్లాక్ బస్టర్, ఇంకా బ్లాక్ బస్టరే.
డైరెక్షన్ ఎట్లా అనిపించింది trivikram?
సూపర్. ఎలాగా క్లైమాక్స్ లో మనకు స్టోరీ మొత్తం రివీల్ అయిపోతుంది. బాబు కొత్త రకంగా మనకు కనిపిస్తాడు. డ్యాన్స్ అయితే రిగదీశాడండి.
Mother sentiment super. Ramyakrishna acting అయితే సూపర్.
తమన్ గారి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎట్లా అనిపించింది?
మ్యూజిక్ గురించి రోమాలు కల నిక్కబొడుస్తాయి మనకి.
తమన్
మీ బెస్ట్ సీన్ ఏది బాగుంది అంటే మూవీలో?
బాబు ఎంట్రీ అండి, బీడి తాగే స్టైల్, సినిమా బ్లాక్ బాస్టర్ అండి.
ఎంట్రీ.
ఎలాగ చెప్పొచ్చు కదా?
మహేష్ బాబు ఫ్యాన్స్ అందరూ సంక్రాంతి పండుగ ముందుగానే చేసుకోవాలి. జై బాబు.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు పైకి?
5 కాదు, 10కి 10.
డైరెక్షన్ ఎట్లా అనిపించింది?
ఓకే, డైరెక్ట్గా మార్క్ ఉంది కానీ ఇప్పుడు మొత్తం మదర్ సెంటిమెంట్ ఉందన్న, మదర్ సెంటిమెంట్ ఉంది. ఇక దాని గురించే తీసిన మూవీ. కొంచెం స్లోగా స్లోగా ఉంది కొంచెం, అంటే హైప్ మూమెంట్స్ అక్కడక్కడ ఉన్నాయి కానీ ఓకే, ఇక పర్లేదు అనిపించింది. ఓకే, బెటర్, మంచిగానే ఉంది. మంచిగానే ఉంది. కానీ హీరోయిన్స్కి అయితే అంత ఇంపార్టెన్స్ ఏమీ లేదు అందులో. సైడ్ రోల్స్ ఉంటే ఉన్నారు కానీ అంత పెద్ద క్యారెక్టర్లు ఏం కాదు, మామూలుగా వాళ్ళు నార్మల్గా ఉన్నాయి. Okay, one man show, Mahesh Babu one man show ఉంది కానీ ఇంకా ఇంకా ఏదో సంథింగ్ మిస్ అయినట్టు అనిపించింది. స్లోగా మూవ్ అవుతుంది, సెంటిమెంట్, మదర్ సెంటిమెంట్, సో దాంతోనే సాగిపోతుంది movie. Oh songs okay, songs Mahesh Babu dance వేరే లెవెల్ ఉంది. అది నేను నైట్ హనుమాన్ చూసిన, హనుమాన్ కొంచెం మంచిగా అనిపించింది. ఓకే, మంచిగానే ఉంది కానీ స్లో ఉందన్న మూవీ. గుంటూరు కారం అంటే ఘాటు ఉంటుంది, ఎక్కువ ఘాటు ఉంటుంది అనుకున్నాం కానీ కొంచెం ఘాటు తక్కువైందని అనిపించింది. అట్లేం కాదు కానీ ఓకే, బెటర్ బెటర్ అనిపించింది. ఇంకా కొంచెం బెటర్ ఉంటే trivikram గారు మార్కు చూపించుకుంటే ఇంకా మంచిగా అనిపించింది.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తావు పైకి?
సార్ 3 ఇస్తాం.
డైలాగ్స్ బాగున్నాయి, ఫైట్స్ బాగున్నాయి, డ్యాన్స్ బాగా చేశాడు. స్టోరీ మదర్ సెంటిమెంట్ చెప్పాలంటే స్టోరీ సెకండరీ, బట్ బాబుని క్యారీ చేసిన విధానం మూవీ అంతా, బాబుని ఎలివేట్ చేసిన విధానం ఫ్యాన్స్కి అయితే ఫుల్ పండుగ.
క్యారెక్టర్స్ ఎవరెవరు బాగున్నాయి?
క్యారెక్టర్స్ ఎవరు బాగుంటే సినిమాలో నాకు యాక్టింగ్ పరంగా ప్రకాష్ రాజ్, రావు రమేష్, అండ్ జయరామ్ రవి అనుకుంటా మహేష్ బాబు ఫాదర్. వీళ్ళందరూ బాగానే చేశారు. బట్ వీళ్ళందరినీ మహేష్ బాబు డామినేట్ చేస్తాడు, మనకు అది చాలు.
trivikram గారి డైరెక్షన్ ఎట్లా అనిపించింది?
బాగుంది బ్రో. చెప్పాలంటే it's Trivikram 2.0.
ఇద్దరు హీరోయిన్లు ఉన్నారు.
Heroine secondary bro, they are only for songs and
songs ఎట్లా అనిపించింది?
సాంగ్స్ బాగున్నాయి, బీజిఎం బాగుంది. తమన్ the best ఇచ్చాడు చాలు.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తావు?
రేటింగ్ అని చెప్పాను, మూవీ ఎన్నిసార్లు చూడండి. మహేష్ బాబు అనేది నీకు.
బాగుంది, సూపర్.
మహేష్ బాబు గారి యాక్టింగ్ ఎట్లా అనిపించింది?
Dialogue super.
Super. Thaman భాయ్ అయితే ఓపెనింగ్ డ్యూటీ ఎక్కేసాడు అసలు. Super movie, excellent, 100 days పక్కా భయ. సంక్రాంతి విన్నర్ అయితే గుంటూరు కారం భయ. కాల్ రెగరేసుకొని చెప్తున్నా, Guntur Kaaram is winner. Mother sentiment అది సూపర్ భయ. రమ్యకృష్ణ డైలాగ్ చెప్తుంది భయ. ఆ డైలాగ్ ఏంటంటే, ఇది కొడుకు అమ్మ కొడుకును వదిలేయాలంటే చచ్చిపోయినట్టే అని చెప్తుంది భయ. ఆ డైలాగ్ అయితే సూపర్ ఎక్స్ట్రాడినరీ భయ. 100 డేస్ పక్కా. Guntur Kaaram is the Sankranti winner. అందరు ఫ్యామిలీతో చూడండి. జై బాబు. కాల్ రెగరేసుకొని చెప్తున్నా భయ, జై బాబు.
trivikram గారి డైరెక్షన్ ఎట్లా అనిపించింది?
trivikram డైరెక్షన్ ఎక్సలెంట్ భయ. అసలు డైలాగ్స్ అవన్నీ సూపర్ ఎక్స్ట్రాడినరీ. స్క్రీన్ ప్లే అయితే అద్దరిపోయింది భయ. ఇంటర్వెల్ ఫైట్ అన్ని ఎక్సలెంట్. ఇంక కుర్చీ మడతపెట్టి సాంగ్ అయితే ఇరగదెంగాడు భయ.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తావు పై?
5కి 4 భయ, 4.
అన్న, సినిమా ఎట్లా అనిపించింది?
బాగుంది, చాలా బాగుంది.
మహేష్ బాబు గారి యాక్టింగ్ ఎట్లా అనిపించింది?
చాలా చాలా బాగుంది.
గుంటూరు గారి మూవీ ఎట్లా అనిపించింది?
అన్న బాగుంది అన్న, చూడొచ్చు మూవీ కనుక. కంటెంట్ కనుక బాగుంది. కాకపోతే కొంచెం mood off fans mood off చేసిన లాగా ఉంది క్లైమాక్స్లో మాత్రం. అంటే కరెక్ట్ కంటెంట్ ఇవ్వలేదని చెప్పేసి అనుకుంటున్నా. ఈ మూవీ మాత్రం మహేష్ బాబు ఫ్యాన్స్కి మాత్రం కొంచెం హట్టే, బాగాలేదు.
అంటే trivikram గారి డైరెక్షన్ పరంగా
చాలా వరస్ట్ అనిపిస్తుంది చాలా.
ఎందుకంటే మూవీలో ఏదైనా బెస్ట్ సీన్ ఏమీ లేదా?
బెస్ట్ సీన్స్ అసలు ఏం లేదు. స్టోరీ మాత్రం ఫ్లాప్ ఫ్లాప్.
మహేష్ బాబు గారి యాక్టింగ్?
యాక్టింగ్ బాగుంది, డ్యాన్స్ బాగుంది, యాక్టింగ్ బాగుంది, డైలాగ్స్ బాగున్నాయి, కానీ కంటెంట్ లేదు, మూవీ స్టోరీ లేదు లేదు.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తావు?
10లోనా నేను మా 5కా 1 ఇస్తా. అసలు ఏం లేదు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలివేషన్స్ బాగున్నాయి, కాకపోతే స్టోరీ కంటెంట్ లేదు లేదు.
Thank you bye.
ఫ్యాన్స్కి మాత్రం హట్టే.
యావరేజ్ బాగుంది, మంచి లేదన్న, యావరేజ్ ఉంది సినిమా.
బాబు యావరేజ్.
trivikram అసలు చేయలేదు, నిజంగా చెప్తారు.
వేస్ట్.
యాజ్ అ ఫ్యాన్ గా మేము అసలు చాలా డిసప్పాయింట్.
చాలా అంటే చాలా డిసప్పాయింట్ నేను.
మేము చాలా ఎక్స్పెక్ట్ చేసాము, ఎందుకంటే రాజమౌళి మూవీ వస్తుంది నెక్స్ట్.
ఎప్పుడో అసలు వచ్చిన అసలు ఘోరంగా అంటే ఘోరంగా ఉన్నది.
చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టాం, కానీ అస్సలు రీచ్ అవ్వలేదు. జస్ట్ ఫ్యామిలీ మూవీ ఎందుకు తీసి వన్ మ్యాన్ షో మహేష్ బాబు గురించి చూడాలి మూవీ అంతే. మహేష్ బాబు తప్ప ఏమీ లేదు సినిమా.
సీరియల్ ఎందుకు నాకు అర్థమైంది లేదు ఇంకా.
అసలు స్టోరీ ఎట్లా?
పురం లాగా లేదు బ్రో, ఎక్స్పెక్ట్ ఏం చేయాలి. యావరేజ్ యావరేజ్
యావరేజ్ కూడా కాదు, యావరేజ్ యావరేజ్ కూడా కాదు.
trivikram వేస్ట్. అసలు ఎందుకు తీసింది trivikram అర్థం కాలేదు సినిమా.
ఎందుకు అర్థమైంది?
కాలా భాష వరంగల్ ఆయన సినిమా హైలైట్ ఉన్నది, వేరే ఉన్నది, చూడండి హైలైట్ ఉన్నది, బాగుంది సినిమా, బాగుంది బాగుంది. కాకపోతే కొంచెం పడుకున్నాం కానీ మంచిగా ఉన్నది.
సినిమా చాలా బాగుంది.
trivikram డైరెక్షన్ ఎలా ఉంది?
బాగుంది బాగుంది సినిమా బాగుంది.
మహేష్ బాబు డ్యాన్స్, ఫైట్స్ అలా ఎట్లా ఉన్నాయండి?
మహేష్ బాబు డాన్స్ అదరగొట్టేశాడు. ఫైట్లు కూడా సూపర్ ఉన్నాయి.
ఎమోషనల్ ఉందన్నారు, ఎమోషనల్ టచ్ ఎలా అయింది?
కొంచెం మదర్ సెంటిమెంట్ ఉంది, బాగుంది సినిమా బాగుంది.
టోటల్
మెసేజ్ ఏం లేవు, సినిమా సూపర్ ఉంది.
అదే పోకిరిలా ఉంటుంది అన్నారు, యాక్షన్ సీన్స్ అట్లా.
పోకిరి క్లాసిక్, ఇది ఇంకో క్లాసిక్.
ఏ బుగ్గా భయ్యా, బుగ్గా సినిమా పతంగి చేసుకోవాలి సప్పుడేక. దాని బదులు మా అన్న సినిమానే better. Salaar.
First of all Mahesh Babu మీద ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని రాకండి. ఇంకోటి మహేష్ బాబు మాత్రం అంటే వల్గర్ మాట్లాడుకోకండి, ఇదే మన ట్రెండ్ కదా. అదే ఒకప్పుడు మనం కాలేజీలో చూసాము, ఈ సినిమాలో ఆయన లాంగ్వేజ్, ఆయన పద్ధతి, ఆయన స్టైలింగే అసలు వల్గర్గా ఉన్నా సరే బాగుంది. కొత్త సినిమా చూసావు కదా, కేసీపీ అంటారు కదా, మనం ఎప్పుడో విన్నాం, ఓ 2 years ముందు విన్నాం. కొత్త మహేష్ బాబు బాగున్నాడు అన్న, స్టోరీ బాగుంది, అంతా బాగుంది. మనం ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా వెళ్ళింటే సినిమా బాగుంటుంది. సినిమా బాగుంది, రైటింగ్ బాగుంది, అన్నీ బాగున్నాయి, డ్యాన్సులు బాగున్నాయి అన్న. ఎప్పుడైనా మహేష్ బాబు మనం ఎక్కువ డ్యాన్స్ ఏమైనా చూసావన్నా? ఈ సినిమాలో 4 సాంగ్లకి 2 బస్తాలు ఇసుకెళ్ళా నేను పేపర్లో. 4 సాంగ్లకి 2 బస్తాలు ఇసుకెళ్ళా, 2 బస్తాలు అయిపోయినాయి. మళ్ళీ ఏరుకున్నా అన్న, మళ్ళీ ఏరుకున్నా. బాగుంది, అన్నీ బాగున్నాయి అన్న. మీరు మాత్రం ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా వెళ్ళండి, సినిమా బాగుంటుంది, రైటింగ్ బాగుంది, డైలాగులు బాగున్నాయి. కాకపోతే మీకు అనిపించవచ్చు, ఏ ఒకటి అనిపించవచ్చు, ఏ ఒకటి అనిపించవచ్చు, పెద్ద పెద్ద యాక్టర్స్ అందరినీ చిన్న చిన్న రోల్ పెట్టారని.
క్లైమాక్స్
ఎంత పెద్దవాడైనా సరే వాడి రోల్ తగ్గట్టే ఉంటాడు. ఎంత పెద్ద యాక్టర్ అయినా సరే వాడి రోల్ తగ్గట్టే ఉంటాడు. ఎంత పెద్ద యాక్టర్స్ అయినా చిన్న రోల్ పెట్టారు కానీ బాగుంది, చూడండి. ఏదైనా మీరు ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకండి. వెనకాల నుంచి మా అన్న 2 బస్తాలు చింపించాడు, ఏది పేపర్లు 2 బస్తాలు చింపించాడు అన్న. ఆయన కొడుతున్నాడు, కాకపోతే ఆయన కూడా డిసప్పాయింట్ అయ్యాడు, ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నాడు. మీరు పెట్టుకోవద్దు, సినిమాని ఎంజాయ్ చేయండి, సాంగ్స్ ఎంజాయ్ చేయండి, సంక్రాంతి ఎంజాయ్ చేయండి. హ్యాపీ సంక్రాంతి.
ఎట్లా అనిపించింది గుంటూరు కారం?
గుంటూరు కారం సినిమా కారంతోనే తినిపించేశాడు, బిర్యానీ కూడా అవసరం లేదు. trivikram గారు అయితే సూపర్ డైలాగ్స్, మహేష్ బాబు గారు అయితే సూపర్ పర్ఫార్మెన్స్. దీంట్లో ప్లస్ పాయింట్ అంటే ఆయన మాడ్యులేషన్ డైలాగ్స్ ఉంటాయి, సూపర్, చాలా బాగుంది. శ్రీలీల గారు మహేష్ బాబు గారు ఆ కాంబినేషన్ అయితే అదుర్సు. ఇప్పుడు వరకు మన శ్రీలీల గారు చాలామంది హీరోలతో చేసి చూసాం, అదంతా నార్మల్గా ఉంది. ఇక్కడ మాత్రం అయితే మహేష్ బాబు గారికి యాప్ట్ అనమాట. ఇంక కరెక్ట్గా ఇంక ఏ హీరోతో ఇలా చేస్తే మాత్రం ఇంత బాగా వస్తుందో లేదో తెలియదు, కానీ మహేష్ బాబు గారితో ఇంకొక 100 సినిమాలు చేసినా మనకు బోర్ కొట్టదు. Correct combination, correct colour, correct shapes అందరికీ ఉన్నాయి. సూపర్ అదిరిపోయింది అయితే. ఇంకా అమ్మ సెంటిమెంట్ మాత్రం చాలా బాగుంది బ్రో.
మీనాక్షి చౌదరి గారు కూడా ఉన్నారు హీరోయిన్.
ఆయన ఉన్నారు కానీ ఏం కనిపించలేదు.
ఆయన కాదు ఆవిడ.
ఆవిడ ఉన్నారు మరదల క్యారెక్టరు, కానీ ఏం కనిపించలేదు.
ఏం కనిపించింది?
ఫ్రాంక్గా ఏం కనిపించలేదు ఆవిడ.
సాంగ్స్ ఎట్లా అనిపించింది?
సాంగ్స్ చాలా బాగున్నాయి. తమన్ గారు మ్యూజిక్ అయితే మాత్రం సూపర్ అదరగొట్టారు. ఇప్పటివరకు మనం లియో, విక్రమ్, ఇంకా ఆ తమిళ సినిమా మ్యూజిక్ అది అంటాం కదా, దాని అమ్మ ఇంక ఇదైతే మాత్రం నా భూతం నా భవిష్యత్తు.
మీరేంటి లుంగి తీసి పైన వేసుకున్నారు వేరే?
దీనికి ఒక చరిత్ర ఉంది. ఏంటంటే ఫస్ట్ హాఫ్లో ఒక మందు సీన్ ఉంటుంది అనమాట. ఆ మందు సీన్లో వెన్నెల కిషోర్ గారు, శ్రీలీల, మహేష్ బాబు గారు ఉంటారు. ఆ ముగ్గురు 15 నిమిషాలు సీన్ తినేశారు. అబ్బా సాంగ్ డ్యాన్స్ వేసాడు. ఆ డ్యాన్స్లో మహేష్ బాబు గారు లింగి లాగేస్తారు మన శ్రీలీల. ఆ లాగేసింది ఇంకో ఇలా షార్ట్తో ఉంటాడు. అందుకని నేను కూడా సింబాలిక్గా పెట్టాను అనమాట, అంతే, ఇంకేం లేదు. సినిమా అయితే సూపర్గా ఉంది. రేటింగ్ అయితే 5కి 5.5 ఎక్కువ ఇస్తాను నేనైతే. నాకు బాగుంది, చాలా సూపర్ హిట్. హనుమాన్ సెకండ్, ఇది ఫస్ట్, అది నాకైతే.
Thank you bye.
Thank you.
Cinema ఎట్లా అనిపించింది గుంటూరు గారు?
సినిమా అయితే ఒకరు పర్వాలేదని అనిపించింది అన్న. ఏంటంటే ఎక్స్పెక్టేషన్ భారీగా పెట్టుకున్నాము, కాకపోతే ఆ trivikram ఎక్స్పెక్టేషన్ ఫ్యాన్స్ ఇలా ఉంటారని కూడా కొద్దిగా ఆలోచించుంటే చాలా బాగుండు అన్న. ఆ డైలాగ్స్ ఏంటంటే కొంచెం నార్మల్గా ఉన్నాయన్నమాట. మహేష్ బాబు గారు అంటే పెద్ద హీరో ఆయన, అటువంటి హీరోకి ఏంటంటే ఆ ఒకటికి 100 సార్లు ఆలోచించుకోవాలన్న. అసలు నాకు తెలిసి మహేష్ బాబు గారు ఈ సినిమా కన్నా యానిమల్ సినిమా కానీ ఒప్పుకొని తీసుంటే అసలు ఎక్కడికో వెళ్ళిపోయిండు అన్న. అంతే, అదొక్కరవ అనిపించింది. ఇంకోటి ఏంటంటే కుర్చీ మడత పెట్టే సాంగ్ అది అదైతే పీక్స్ అని చెప్పొచ్చు. ఇంకోటి మదర్ సెంటిమెంట్, ఆ మదర్ సెంటిమెంట్ కానీ ఏంటంటే చాలా కనెక్ట్ అయింది. అది కానీ ఏంటంటే ఒక 10-15 నిమిషాలు ఉంది, ఇంకా ఒక 30-40 నిమిషాలు కానీ ఎక్స్టెండ్ కానీ చేస్తుంటే అది ఇంకా చాలా బెటర్గా వచ్చింది. మెయిన్ తమన్ బ్రో, తమన్ అసలు బీజిఎం ఏమి ఇస్తున్నాడో ఏం అర్థం. ఈ సినిమాలను కాదు ఏ సినిమాలకు కూడా దేవిశ్రీ ప్రసాద్ కానీ తమన్ కానీ తెలుగు వాళ్ళు అసలు ఎందుకు మ్యూజిక్ బీజిఎం ఇవ్వలేకపోతున్నారు? ఒకప్పుడు మంచి ఫామ్లో ఉన్న వాళ్ళు వీళ్ళు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? సినిమా ఎలా ఉన్నా కానీ బీజిఎంతో కొన్ని సినిమాలు నడుస్తాయి అన్నమాట.
trivikram గారి డైరెక్షన్ ఎట్లా అనిపించింది బాబు?
డైరెక్షన్ అంటే నాకైతే ఆ మార్క్ కనిపించలేదు బ్రో. trivikram మార్క్ అనేది కొద్దిగా కనిపించలేదు. మన వాళ్ళు ఏంటంటే ఒకటే చెప్తానా, trivikram గారు మాటలు ఎక్కువైనాయి అంటే పస తగ్గిపోతుంది. మాటలు ఎవడైనా సరే ఎంత టాలెంట్ ఉన్నా మాటలు ఎక్కువ అయిపోయిందంటే ఆ చేసే పని మీద శ్రద్ధ ఉండదు. అది ఎవరికైనా సరే ఆ మాటలు అనేది ఎంత ఎక్కువ పోతారో వాళ్ళు ఆ ఉన్న కాన్సెప్ట్ అనేది డ్రాప్ అయిపోతుంది. అదే అయిపోయింది ఇప్పుడు ఇక్కడ.
ఇద్దరు హీరోయిన్లు ఉన్నారు కదా, శ్రీలీల అండ్ మీనాక్షి.
అన్న trivikram అంటేనే ఇద్దరు హీరోయిన్లు అన్న, అది ఫిక్స్. ఇంకా మనకి హీరో ఒకడు ఉంటాడు, హీరోయిన్లు ఇద్దరు ఉంటారు అన్నది ఇంక ఫిక్స్లో పెట్టుకోవాలి. అది మనం అలా వైకుంఠపురం కానీ అసలు మనకి జల్సా కానీ అన్ని కానీ అత్తారింటికి దారి అది కామన్ అయిపోయింది. అసలు ఇప్పుడు సెకండ్ హీరోయిన్ పెట్టడము అంత అవసరం లేదనిపించింది. డ్యాన్స్ చెప్పాలన్నా డ్యాన్స్ అసలు మహేష్ బాబు గారు ఈ విధమైన బెస్ట్ డాన్సింగ్ ఇస్తాడని నేను ఎక్స్పెక్ట్ చేయలేదన్న. ఆ కుర్చీ పెట్టుకుని అసలు ఆ ఊపు అసలు మహేష్ బాబు గారు 100కి 300% ఇచ్చారన్న ఎనర్జీ లెవెల్. అది డైరెక్టర్ వాడుకోవడంలో మిస్ అయిపోయాడు అన్న. అసలు ఏ సినిమాలో మహేష్ బాబు గారు ఇంత ఎనర్జీ ఇవ్వలేదు. ఆ ఎనర్జీని పెట్టుకుని ఎలా ఎక్కడికో తీసుకొని పోయి ఉండొచ్చు అన్న సినిమాని.
యాక్షన్ సీక్వెన్స్ ఎట్లా అనిపించింది? ఫైటింగ్
బాగా అన్న, ఫైటింగ్స్ అన్ని పీక్స్ అన్న. ఆ బీజిఎం ఏంటంటే ఆ బీజిఎం అక్కడ దానికి కనెక్ట్ కాకపోవడం వల్ల ఏంటంటే ఆ ఫైట్స్ కానీ ఏంటంటే బాగున్నాయి బాగున్నాయి అన్న కానీ ఆ బీజిఎం ఉన్నప్పుడు ఏంటంటే గుండెలో దడ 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 అలా ఉంటది, అలా అనిపించాలన్నమాట.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తావు?
ఆ రేటింగ్ నేను 5 3.2 ఇస్తా బ్రో. ఏంటంటే సంక్రాంతి మదర్ సెంటిమెంట్, ఇంక సంక్రాంతి కాబట్టి ఫ్యామిలీతో అయితే మనం కలిసి చూడొచ్చు అన్న సినిమాని.
ఎట్లా అనిపించింది గుంటూరు కారం సినిమా?
అన్నా సినిమాలో నాకు నచ్చింది ఒకటన్నా, మహేష్ అన్న. మహేష్ అన్న స్టైల్స్ కానీ, లుక్స్ కానీ, యాక్షన్ కానీ, డైలాగ్ డెలివరీ కానీ, డ్యాన్స్ కానీ వేరే లెవెల్ ఉన్నాయి. మహేష్ అన్న స్క్రీన్ మీద కనిపిస్తేనే విజిలేస్తాం, అరుస్తాం, అలా అనిపించింది. కానీ ఒకటి తగ్గింది. ఏం తగ్గిందంటే స్టోరీ అన్న. నిజంగా స్టోరీ అయితే మామూలుగా కాదు. trivikram గారు గురూజీ గురూజీ అంటారు కానీ పెద్ద రాడ్ దింపిండు. నిజంగా ప్రతి ఒక్కరికి పెద్ద రాడ్ దింపిండు. అంటే ఒకటి చెప్తా అన్న, స్కూల్ మానేసి, కాలేజీలు మానేసి, జాబు మానేసి రాత్రి 1 o'clockకి 1000 రూపాయలు 2000 పెట్టుకొని టికెట్ పెట్టుకొని ఇంత రాత్రిపూట వచ్చి సినిమా చూస్తే ఎలా ఉండాలన్న? అసలు అలా లేని కూడా లేదన్న. నిజంగా చెప్తున్నా కదా, నాకు ఎందుకురా బాబు ఈ సినిమాకి వచ్చిన, ఇదంతా బొక్క, ఇదంతా టైం వేస్ట్, ఇదంతా అలా అనిపించింది అన్న. కానీ స్టోరీ అంటారా, ఫస్ట్ హాఫ్ లాగ్ ఉంది, సెకండ్ హాఫ్ అంతకన్నా లాగ్ మాత్రం లేదు, కానీ కొంచెం బెటర్ ఉందన్న. అంటే ఒకటి చెప్పచ్చు అన్న, గురూజీ నుంచి మన మహేష్ అన్న నుంచి వస్తే కాంబినేషను ఏదో రేంజ్లో ఉంటుంది అనుకుంటారు, కానీ అది మాత్రం ఈ రేంజ్లోనే ఉంటుంది అన్న. ఏం చేయొచ్చు అన్న, నిజంగా నాకు నచ్చం కూడా నచ్చలేదు. డిసప్పాయింట్మెంట్ అయితే చాలా అంటే చాలా బాగా చేసింది. మీ అందరికి ఒకటి చెప్పేది ఏంటంటే, ఈ సినిమా కాకుండా నెక్స్ట్ వచ్చే సినిమాలు చూడండి అన్న. మీరు నెక్స్ట్ వచ్చే సినిమాలు చూడండి, ఆ సినిమాలు చూసిన తర్వాత మీకు ఆ సినిమాలే బాగా నచ్చుతాయి అన్న మీకైతే.
మూవీలో అంటే ఇప్పుడు ఓవరాల్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ మ్యూజిక్ సాంగ్స్ కానీ ఎట్లా అనిపించింది మీకు సాంగ్?
అన్న మ్యూజిక్ సాంగ్స్ అంటే అవి ఎప్పుడో ముందే రిలీజ్ అయిపోయినాయి కదా అన్న. ఒక కుర్చీ మడత పెట్టే సాంగ్లో అయితే అందరూ ట్రోల్స్ అవంతా చేసిరు, కానీ ఈ సినిమా పాజిటివే ఆ సాంగ్ అన్న. ఈ సినిమా పాజిటివ్ అయితే ఆ సాంగ్ నిజంగా కుర్చీలు అయితే మడత పెట్టేసిండు. సినిమా మొత్తం చూసిన తర్వాత ఆ కుర్చీలు మనం మడత పెట్టేయాల్సిందన్న, అలా ఉంది సినిమా అయితే. ఇంకా కాపీ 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 అంటారు, నిజంగా కాపీ అన్న. అంటే ఒక్కొక్క సీన్ చూస్తే అరే ఇది ఆ సినిమాలో అయ్యింది కదా, ఇది ఈ సినిమాలో అయ్యింది కదా, మొత్తం మిక్సీ గ్రైండర్ అన్నీ ఏముంటే అవన్నీ వాడి చేసినట్లు అనిపించింది అన్న నాకైతే. అంతే.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తావు? 5.
అసలు రేటింగ్ ఇచ్చే సినిమానా అన్న ఇది? మనం ఎవరన్నా రేటింగ్ చేయడానికి ఇది వేరే లెవెల్ ఉందన్న.
సినిమా ఎట్లా అనిపించింది గుంటూరు కారం?
కుర్చీ మడత పెట్టినాడు, పండ పెట్టినాడు. trivikram అయితే మాయల మాంత్రికం మాయ చేసి పడేసిన. ఏం ఫస్ట్ హాఫ్ మొత్తం డల్ అనిపించింది, అసలు బోరు. ఇంత డిసప్పాయింటా? సెకండ్ హాఫ్ మాత్రము మదర్ సెంటిమెంట్తో అయితే వెళ్ళిపోతుంది. రమ్యకృష్ణ గారు మన మహేష్ బాబు కాంబినేషన్ మధ్య వాళ్ళిద్దరి మధ్య మంచి పంచువాలిటీ ఉంటుంది, అది మాత్రం బాగుంది. అంటే ప్రపంచంలో అన్ని ప్రేమల కన్నా తల్లి ప్రేమ గొప్పదంటారు కదా, అది మాత్రం బాగుంది. కర్త కర్మక్రియ మన ప్రకాష్ రాజు. అది ఏంటంటే మన లాస్ట్ అంటే స్టోరీ ఏంటంటే ఒక గోడంని తగిలి చేస్తారు, అంటే తగలబెడతారు, అది జగపతి బాబు అనుకుంటా. కానీ లాస్ట్ వరకు మన సెకండ్ హాఫ్లో ఆ ట్విస్ట్లు అనేది రివీల్ అవుతాయి. కొద్దిగా హై ఎక్స్పెక్టేషన్స్ వల్ల కొద్దిగా డిసప్పాయింట్ అయినేమో అని తెలియదు కానీ కొద్దిగా ఎందుకు ఇట్లా చేసిండో నాకు అర్థమవుతలేదు. మాయల మాంత్రికుడు అయితే కొద్దిగా డిసప్పాయింట్. ఇంకా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే తమను ఇంత దారుణంగా ఎందుకు కొట్టింది నాకు అర్థం కాలే. మహేష్ బాబు లుక్స్ కానీ కొన్ని మామూలు ఫైట్ సీన్స్ కానీ కొద్దిగా బాగున్నాయి, అంత హెవీ కాకుండా. వెన్నెల కిషోర్ మన మహేష్ బాబు వీళ్ళ మధ్య కాంబినేషన్లో కామెడీ సీన్స్ ఉంటాయి, అవి అయితే కొద్దిగా బాగున్నాయి. కొద్దిగా ఎట్లయినా కానీ కొద్దిగా డిసప్పాయింట్ చేసిండు అన్న. అత్తారింటికి దారేది, అల వైకుంఠపురం ఈ రెండు సినిమాలను రీమేక్ చేసిండు. రీమేకే అవి సేమ్ చూస్తుంటే ఏంద్రా నాకు ఆ సినిమా చూసినానే ఈ సినిమా చూస్తున్నా కొత్తగానే ఫీలింగ్ రాలే.
ఇప్పుడు trivikram గారి డైరెక్షన్ ఎట్లా అనిపించింది ఓవరాల్గా?
అంతా నార్మలే ఉందన్న, అంతా మంచిగా డైరెక్షన్ పరంగానే స్టోరీ పరంగానే. స్టోరీ అనేది సెకండ్ హాఫ్లో మంచిగా అనిపించింది, ఫస్ట్ హాఫ్లో అసలు అన్నది కనబడలే, అన్న మార్క్ అనేది కనబడలేదు. ఆ ఇంట్రెస్టింగ్ ఎంగేజింగ్ అనేది లేదు. కుర్చీ తాత సాంగ్ వల్ల కొద్దిగా హైప్ వచ్చింది కదా, ఆ తాత ఉంటాడేమో అంటే తాత లేడు. ఆ సాంగ్కి డ్యాన్స్ చేద్దామంటే డ్యాన్స్ కూడా అంత ఊపు రాలేదు, ఫ్యాన్స్ కూడా ఇంకోటి మందాగే సీన్ ఉంటుంది, ఆ పాట ఉంటుంది, అది కూడా కొద్దిగా బాగుంటుంది. ఆ రెండు శ్రీలీల అయితే ఫుల్ పేజ్గా పడేసిన. మీనాక్షి చౌదరి దిష్టి బొమ్మ, దిష్టి బొమ్మ లాగానే ఉంది, ఏమైతే యూజ్ అయితే లేదు. మొత్తం ప్రకాష్ రాజ్, రమ్యకృష్ణ, మహేష్ బాబు వీళ్ళ మధ్యనే ఎక్కువ జరుగుతుంది. మన వెన్నెల కిషోర్, శ్రీలీల ఇంకా అంత హెవీగా అయితే లేదన్న. కొద్దిగా కొన్ని రిమిక్స్ సాంగ్స్ అప్పుడు శ్రీలీల డ్యాన్స్ చేస్తుంది, దాని అప్పుడు కొద్దిగా ఎంజాయ్ చేయొచ్చు. అది ఓవరాల్ అయితే 3 ఇస్తాను.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తావు 5కి?